గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో జాతీయ స్థాయి ఒంగోలు గిత్తల బల ప్రదర్శన పోటీలు రాత్రివేళ కూడా హోరాహోరీగా సాగుతున్నాయి. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు.
గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలోనే ఈ ఒంగోలు జాతి ఎడ్ల ప్రదర్శన పోటీలు జరుగుతున్నాయి. ఈ నెల 18వ తారీఖున ప్రారంభమైనటువంటి ఈ పోటీలు కేవలం 22వ తారీఖుతోనే ముగియాల్సి ఉన్నప్పటికీ వచ్చినటువంటి ఎడ్ల జతల సంఖ్య ఎక్కువగా ఉండడం, పోటీకి అనూహ్యమైన స్పందన లభించిన నేపథ్యంలో మరో రోజు కూడా ఈ పోటీల్ని కొనసాగిస్తూ ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. మొత్తం ఒక పండుగ వాతావరణంలో సంక్రాంతికి ముఖ్యంగా కనుమలో ఈ ఎడ్ల పందాల పోటీలు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించడం ఆనవాయితీగా ఉంటే, ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి పోటీలు జాతీయ స్థాయి పోటీలు. గతంలో రాయలసీమలో ముఖ్యంగా ఈ మాజీ మంత్రి అలాగే పార్లమెంట్ సభ్యుడు జేసీ దివాకర్ రెడ్డి నేతృత్వంలో జరిగే పోటీలకు మించిన రీతిలోనే ఈ గుంటూరు చిలకలూరిపేటలో అత్యంత ఉత్సాహభరితంగా పోటీలు జరుగుతున్నాయని పోటీల్లో పాల్గొంటున్న వ్యక్తులు సైతం చెప్తున్నారు. మొత్తం 270 వరకు పశువులు ఈ పోటీలో పాల్గొన్నాయి. 120 జతలు ఈ పోటీల్లో పాల్గొని తమ యొక్క బల ప్రదర్శనను కూడా ఇక్కడ చేస్తున్నాయి. మొత్తం 17 లక్షల రూపాయలకు మించే ఈ పోటీలకు సంబంధించి వచ్చినటువంటి పశువులు పాల్గొన్న వాటికి బహుమతులను కూడా అందజేస్తున్నారు. ఈ మొత్తం ఈ పోటీలను తిలకించేందుకు రాష్ట్ర మంత్రులు దూర ప్రాంతం మనతో పాటు రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ఈ పోటీలు ఏ విధంగా జరుగుతున్నాయి? ఒంగోలు జాతి సంరక్షణ కోసం ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది?
ఈ రోజున గుంటూరు జిల్లా చిలకలూరిపేటలో ఈ జాతీయ స్థాయి ఎడ్ల పందాల పోటీ నభూతో నభవిష్యత్తుగా ఎన్నడూ లేని విధంగా అత్యంత ఉత్సాహభరితమైన వాతావరణంలో జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుగు జాతి సంస్కృతి, సాంప్రదాయం, ఆచార వ్యవహారాలను పరిరక్షించాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది. వాటిలో భాగంగానే ఆంధ్రుల ఆరాధ్య దైవం శ్రీ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా చిలకలూరిపేటలో గౌరవ వ్యవసాయ శాఖ మంత్రులు సోదరుడు పత్తిపాటి పుల్లారావు గారు ఎడ్ల పందె పోటీ నిర్వహించడము చాలా గర్వకారణంగా ఉందని చెప్పి సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ఒకటి, మీరు మొన్నే సంక్రాంతి సంబరాలు మీరు గమనించుంటారు. ఎడ్ల పందాలు కానీ, ముగ్గుల పోటీ, పాటల పోటీ, పంటల పోటీ, గంగిరెద్దులు, అదేవిధంగా ఈ గురవైలు, ప్రతి ఒక్కటి ప్రాచీన సంస్కృతి ఉట్టిపడే విధంగా ఈ కార్యక్రమాలు చేయాలి. మనుషుల మధ్య అభిమానం, ఆప్యాయత పెరగాలి అని ఆలోచించేది ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అంతేకాకుండా రైతులకు ఎడ్లకు ఉండే అనుబంధం వెలకట్టలేనిది. వాళ్ళ ఆత్మీయత విలువ ఎవరికి అందరు అటువంటి ప్రేమ ఇద్దరి మధ్యలో అనుబంధం ఉంది. రైతుల యొక్క జీవితంలో అంతర్భాగం ఈ పశువులు, ఈ పశు సంపద. ఈ పశు సంపదను కాపాడాలని ఆలోచన చేత ఈ ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తూ ఉంది. మీరు గమనించుంటారు, రైతులకు ఈ పశువుల మీద ఉన్న అభిమానం కానీ ఆప్యాయత కానీ ఈరోజు ఈ ప్రదర్శన చూస్తా అంటే మనకు అర్థమవుతుంది. వేలాది మంది ప్రతిదినము 50,000 నుంచి 1,00,000 వరకు ఇటుకొచ్చి ఈ కార్యక్రమాలు చూస్తున్నారంటే ఎడ్ల పట్ల, ఎడ్ల పందాల పట్ల వీళ్ళకి ఎంత అభిమానం ఉందో మనకు బాగా అర్థమవుతా ఉంది. కాబట్టి తక్కువ వ్యయంతో ఎక్కువ లాభసాటి పొందే విధంగా రైతులకు అత్యధిక సాంకేతిక పరిజ్ఞానం జోడించి మేళవించి వీళ్ళ జీవిత ప్రమాణాలు పెంచాలి, వీరి జీవితాల విలువ చెందించాలి ఒకవైపున, ఇంకోవైపున ఉండే పశు సంపదను కాపాడడానికి అన్ని రకమైన చర్యలు తీసుకోవాలని చెప్పి రెండో వైపున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఈ రోజు ఈ జరిగే కార్యక్రమం ఈ మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఇంతకుముందు ఎప్పుడు జరగని విధంగా అసాధారణంగా ఉంది, అద్భుతంగా ఉంది, అనన్య సామాన్యంగా ఉంది. ఇప్పటికి 9-8 గంటలు వచ్చి అయినప్పుడు కూడా ఒక్కరు కూడా పక్కకు పోకుండా చూస్తున్నారంటే తప్పకుండా పురాతన సంస్కృతి పట్ల, ఈ తెలుగుదనం పట్ల ప్రజలకు ఉండే అభిమానానికి ఇంతకంటే ప్రబలమైన నిదర్శనం ఉండదు.
సార్, ఎలా ఉన్నాయి పోటీలు? ఎలా గుంటూరు జిల్లాలో ఇంత పెద్ద స్థాయిలో జరగడం ఎలా ఉంది?
నభూతో నవభవిష్యత్తుగా జరుగుతుందండి ఇక్కడ కార్యక్రమం. ఎందుకంటే నవ్యాంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా చిలకలూరిపేటలో మంత్రి పుల్లారావు ఆధ్వర్యంలో ఈ అంతా కూడా ఎడ్ల పోటీలు జరుగుతున్నాయి జాతీయ స్థాయిలో. మరి వారు పశుసంవర్ధన సంబంధించిన మంత్రి శాఖ మంత్రిగా ఉండి, అదేవిధంగా అగ్రికల్చర్ మినిస్టర్గా ఉండి 4 శాఖల అధిపతి వచ్చిన మినిస్టర్ గారు చాలా చక్కగా భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేయడం ఎడ్ల ప్రదర్శన, ఎడ్ల బల ప్రదర్శన చాలా సంతోషంగా ఉంది. బాగా చేస్తున్నారు. ఒక్కొక్క ఎడ్లు చూస్తాడు ఒకటికన్నా ఒకటి మిన్నగా వాళ్ళు బండ్లు లాగుతున్నారు. గతంలో నేను కూడా చిన్నప్పుడు నేను కూడా చూశాను. మా ఊళ్ళో కూడా మాకు ఎడ్లు ఉన్నాయి, పందెం ఎడ్లు ఉన్నాయి, బండ్లు లాగేవాళ్ళు. అదేవిధంగా ఒక ఇరుసు ఒక చక్రం కట్టి బండి లాగించేవాళ్ళు ఎద్దు చేత. మాకు కూడా ఉండే ఎడ్లు బండి ఇవాళ అవన్నీ కూడా పోయినాయి. దాన్ని మన పూర్వ సాంప్రదాయం తీసుకురావాలని ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మనం ఎంకరేజ్ చేస్తున్నారు. తప్పకుండా మరి ప్రజలందరూ కూడా ఇక్కడ దాదాపు 1,00,000 మంది, 50,000 నుంచి 1,00,000 మంది వచ్చారు. వాళ్ళందరూ కూడా అత్యుత్సాహంతో ఈ ప్రదర్శన చూస్తున్నారు. ముందు ముందు రోజులు ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా డెవలప్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకు అందుబాటులో ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి ఉద్దేశం ఏంటంటే రైతులకు సంక్షేమం చేయాలి, రైతులకి సాగునీరు ఇవ్వాలి, ప్రతి ఎకరానికి కూడా ఎండిపోకుండా సాగునీరు ఇవ్వాలని ఉద్దేశంతో పట్టుదలతో ఉన్నాడు. అదేవిధంగా పట్టిసీమ తీసుకొచ్చాడు. పోలవరం కూడా 2018 కల్లా తీసుకురావడం జరుగుతుంది. తప్పకుండా రాష్ట్రం మొత్తం కూడా మన జిల్లాలు, అన్ని జిల్లాలు, అనంతపూర్ కానీ రాయలసీమ జిల్లాలు, ఇంకా అన్ని జిల్లాలు కూడా గోదావరి జిల్లాలు తరలించడం జరుగుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఎంతో బృహత్ ప్రణాళిక వేసుకుని ఇవన్నీ కూడా చేస్తున్నాడు. మరి ఎన్టీఆర్, స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి సందర్భం మొదలుపెట్టి ఇవాళ మరి ముఖ్యుడు మన యువ లోకేష్ నాయకుడు, అఖిల భారత తెలుగుదేశం ప్రధాన కార్యదర్శి వారి జన్మదిన సందర్భంగా ఈరోజు ముగింపు జరుగుతున్నాయి. All the best, God bless.
ఎలా ఉన్నాయి సార్ పోటీలు?
చాలా అద్భుతంగా ఉన్నాయి. నేను కూడా గ్రామీణ ప్రాంత వ్యక్తిగా నాకు తెలుసు, మా ఊర్లో కూడా జరుగుతూ ఉంటాయి. నేను చిన్నప్పటి నుంచి ఎడ్ల పందాలు చూసే అలవాటు ఉంది. ఇది మన సంస్కృతిలో భాగం. ఇది చాలా గొప్ప స్థాయిలో మంత్రి పుల్లారావు గారు ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేశారు. ఈ కార్యక్రమ నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు. ఇంత భారీ స్థాయిలో రైతాంగం, గ్రామీణ ప్రాంత రైతులంతా కూడా పార్టిసిపేట్ చేసి రాష్ట్రం నలుమూల నుంచి రైతు ఎడ్లు వచ్చాయి, పందాలకు వచ్చాయి. వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా ఈ జాతీయ స్థాయి ఈ ఒంగోలు జాతి వృషభరాజాల ప్రదర్శన పోటీలకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక అలాగే మహారాష్ట్ర నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ పోటీల్లో పాల్గొనేందుకు వచ్చాయి. మొత్తం 9 విభాగాల్లో ఈ పోటీలు నిర్వహించారు. ఏ విభాగానికి సంబంధించి ఆ రోజే మొత్తం విజేతలకు సంబంధించినటువంటి వృషభరాజాలకు సంబంధించిన నిర్వాహకులకు బహుమతులు కూడా అందజేశారు. కేవలం ఈ పోటీల్లో విజేతలు అయిన వాళ్ళే కాకుండా పోటీల్లో పాల్గొన్న వాళ్ళకు కూడా 5,000 రూపాయల నగబోతును అందజేసి మొత్తం ఒంగోలు జాతి వృషభరాజాల పరిరక్షణ విషయంలో ప్రభుత్వం మరింత ముందుకెళ్తుంది అనే విషయాన్ని తెలియజేసే విధంగా మంత్రి పత్తిపాటి పుల్లారావు నేతృత్వంలో ఈ పోటీలన్నీ జరుగుతున్నాయి. విద్యుత్ ప్రభల వెలుగుల్లో ఎంతో ఉల్లాసంగా ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. చిలకలూరిపేట నుంచి కెమెరామెన్ కేశవతో శ్రీనివాస్ మోహన్, ETV news.